biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ పూర్తవబోతుంది. ఈ రోజు ఓ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయితే హౌస్ నుండి అవబోతున్నారు. ఎలిమినేషన్ ప్రక్రియ మొత్తం తనూజ చేతిలో ఉన్నట్టు అందరికీ తెలిసిందే. ఎందుకంటే తనూజ ఓ స్పెషల్ పవర్ని గెలుచుకుంది. అది గోల్డెన్ బజర్ పవర్. అయితే ఆ పవర్ని నువ్వు యూజ్ చేస్తావా లేదా అంటూ తనూజని ఈ రోజు అడగడం జరిగింది కింగ్ నాగార్జున గారు. ఇక అందరూ కూడా తనూజ ఖచ్చితంగా మాధురి కోసం ఈ పవర్ని అయితే యూజ్ చేస్తుందని అనుకున్నారు. కానీ తీరా చూస్తే తనూజ మాత్రం పవర్ని ఎవరికి యూజ్ చేయనని, రాబోయే రోజులు చాలా టిఫికల్గా ఉంటాయి కాబట్టి ఆ పవర్ని నా కోసమే పెట్టుకుంటాను, ఎవరికి నేను యూజ్ చేయను అంటూ క్లారిటీ ఇచ్చింది. నిజానికి తనూజ ఆ పవర్ గెలవడానికి మాధురి ఓ కారణమైన హౌస్లో మాధురి ఎంత క్లోజ్గా ఉన్నా సరే తనూజ ఆట విషయానికి వస్తే నేను నా ఆట మాత్రమే ఆడతాను, నా పవర్ని ఎవరికి యూజ్ చేయను అంటూ తేల్చి చెప్పిందట. అయితే హౌస్లో తనూజ ఇప్పటికే స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కొనసాగుతుంది. ఇకపోతే మాధురి హౌస్లో ఉంటే తనకు నెగిటివ్ అవుతుందని బాగానే గెస్ చేసింది తనూజ. ఇక నా ఉద్దేశానికి వస్తే మాధురి ఎలిమినేట్ అవ్వటమే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. తనూజ ఇకపైన గేమ్ని స్ట్రాంగ్గా ఆడగలిగే ఒక స్కోప్ అయితే దొరుకుతుంది. మరి మాధురి ఎలిమినేషన్పై తనూజ తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అన్నది కామెంట్ చేయండి.